ఫ్రెండ్స్, Vaish recipes ఛానల్కి స్వాగతం. బిళ్ళ గన్నేరు పూల మొక్క అనుకుంటే పొరపాటు పడినట్టే. పింక్ మరియు తెలుపు రంగులో ఉండే బిళ్ళ గన్నేరు మొక్క దాదాపుగా ప్రతి ఇంటిలోనూ ఉంటుంది. ఈ మొక్కను చాలామంది అలంకరణ మొక్కగా భావిస్తారు. ఈ మొక్క పూలను ఎక్కువగా అలంకరణలో వాడుట వలన చాలామందికి బిళ్ళ గన్నేరు అలంకరణ మొక్కగా మాత్రమే తెలుసు. బిళ్ళ గన్నేరు సంవత్సరం పొడవునా పువ్వులు పూస్తుంది. అందువల్ల దీనిని నిత్యపుష్పి, సదాపుష్పి, సదాబహార్ అని పిలుస్తారు. ఈ మొక్కలో అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ విషయం చాలామందికి తెలియదు. ఈ మొక్క ఆకులు, పువ్వులు, వేర్లు అన్నీ కూడా మనకు ఎంతగానో ఉపయోగపడతాయి. క్యాన్సర్, మధుమేహం వంటి వ్యాధులకు ఈ మొక్క చెక్ పెట్టగల సామర్థ్యం కలదు. మరి ఈ మొక్క వల్ల మనకు ఎలాంటి లాభాలు కలుగుతాయో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. గాయాలైనప్పుడు 4 బిళ్ళ గన్నేరు ఆకులను పేస్ట్గా చేసి గాయాలపై రాస్తే తొందరగా తగ్గుతాయి. అయితే రోజులో 2 లేదా 3 సార్లు బిళ్ళ గన్నేరు ఆకుల పేస్టును రాయవలసి ఉంటుంది. బిళ్ళ గన్నేరు మధుమేహం ఉన్నవారికి దివ్య ఔషధం అని చెప్పవచ్చు. బిళ్ళ గన్నేరు వేళ్లను సేకరించి శుభ్రంగా కడిగి ఎండలో ఎండబెట్టి పొడిగా తయారు చేసుకోవాలి. అర గ్రాం పొడిని 1 స్పూన్ తేనెలో కలిపి తీసుకుంటే మధుమేహం తగ్గుతుంది. అయితే ఈ మిశ్రమాన్ని ఉదయం పరగడుపున, రాత్రి ఆహారం తినే ముందు రోజుకు 2 సార్లు తీసుకుంటే మధుమేహం వ్యాధి నయమవుతుంది. 5 బిళ్ళ గన్నేరు ఆకులను బాగా కడిగి రసం తీయాలి. ఈ రసాన్ని 2 ml మోతాదులో ఉదయాన్నే పరగడుపున, రాత్రి పడుకునే ముందు తాగితే బీపీ, హైపర్ టెన్షన్ తగ్గుతాయి. ఇలా బిళ్ళ గన్నేరు ఆకుల రసాన్ని తీసుకోవడం వలన ఆందోళన, ఒత్తిడి కూడా తగ్గుతాయి. నిద్ర కూడా చక్కగా పడుతుంది. మానసిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి. బిళ్ళ గన్నేరు మొక్కల ఆకుల రసంతో పాటు వేర్లను ఎండబెట్టి తయారు చేసుకున్న పొడితో డికాషన్ చేసుకుని ప్రతిరోజు త్రాగుతుంటే క్యాన్సర్ తగ్గుతుంది. ఎలాంటి క్యాన్సర్నైనా తగ్గించే లక్షణాలు బిళ్ళగన్నేరులో ఉన్నాయని కొన్ని పరిశోధనల్లో తేలింది. వీటిలో ఉండే పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్లు క్యాన్సర్ కణాల వృద్ధిని అడ్డుకుంటాయి. దీంతో క్యాన్సర్ తగ్గుముఖం పడుతుంది. బిళ్ళ గన్నేరు ఆకులను ఎండబెట్టి పొడిగా తయారు చేసుకోవాలి. ఈ పొడిలో వేపాకుల పొడి, పసుపు, నీళ్లు వేసి పేస్ట్గా తయారు చేయాలి. ఈ పేస్ట్ని మొటిమలున్న ప్రాంతంలో రాసి ఆరాక సాధారణమైన నీటితో శుభ్రం చేసుకోవాలి. ఇలా కొన్ని రోజుల పాటు చేస్తూ ఉంటే మొటిమలు మరియు మొటిమల కారణంగా వచ్చే మచ్చలు అన్నీ తొలగిపోయి ముఖం అందంగా, ప్రకాశవంతంగా మెరుస్తుంది. పురుగులు, కీటకాలు కుట్టినప్పుడు దద్దుర్లు వస్తాయి. అలాగే విపరీతమైన దురద కూడా వస్తుంది. అలాంటి సమయంలో కీటకాలు కుట్టిన ప్రదేశంలో బిళ్ళ గన్నేరు ఆకుల రసాన్ని రాస్తే నొప్పి, మంట, వాపు నుండి తొందరగా ఉపశమనం కలుగుతుంది. బిళ్ళ గన్నేరు మొక్క పువ్వులు, మొగ్గలు, దానిమ్మ పువ్వు మొగ్గలను సేకరించి వాటి నుంచి రసం తీయాలి. ఈ రెండు రసాలను మిశ్రమంగా కలపాలి. ఈ మిశ్రమంలో కలిపిన ఈ రసాన్ని ముక్కులో వేస్తే రక్తస్రావం ఆగుతుంది. నోట్లో వేస్తే నోటి నుండి వచ్చే రక్తస్రావం ఆగుతుంది.
చూసారుగా ఫ్రెండ్స్, ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.